Telangana సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి అయితే మాత్రం B R S party working president K T R press club వేదికగా కూడా బహిరంగ చర్చకు సవాల్ విసిరిన నేపథ్యంలో నేడు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కనుక సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి అయితే విచ్చేశారు. ఈ నేపథ్యంలో telangana సీఎం రేవంత్ రెడ్డి గైర్హాజరు అవ్వడంపై BRS పార్టీ సీనియర్ నాయకులు errolla srinivas ఏమంటారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మాట ఇచ్చుడు మాట తప్పుడు ఆయన కొత్త ఏం కాదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు మాట మీద నిలబడేటువంటి పరిస్థితి మనకు కనబడతలేదు. రెండు వేల పద్దె పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడిపోతే పోటీ చేయనని చెప్పిండు. మళ్ళీ వచ్చి మల్కాజ్గిరిలో వచ్చి ఎంపీగా పోటీ చేసిండు. రెండు వేల ప ఇరవై మూడులో రుణ రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీ వంద శాతం జరగకపోతే నేను దేనికంటే దానికంటే సిద్ధం, చర్చకు సిద్ధమా హరీష్ రావు అని అన్నాడు. మరి హరీష్ రావు గారు ఆ రోజు కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిన ముఖ్య ముఖ్యమంత్రి రాలేదు. నిజంగా కూడా రైతు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు రైతు భరోసా జరగలేదు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా ఏడంటే ఆడ చర్చకు సిద్ధం అన్నాడు. ఇలా చర్చను స్వీకరించి ktr గారు వచ్చిండ్రు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పంపించిండు. మీరు ప్రెస్ మీరు ప్లేస్ చెప్పమన్నారు, మీరు చెప్పలేదు. ktr గారే ప్లేస్ చెప్పిండు, డెబ్బై రెండు గంటల ముందు చెప్పిండు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు ప్రూఫ్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అరవై వేల ఉద్యోగాలు వచ్చినట్టు మీరు ప్రూఫ్ చేయండి, ఇలా మేము చర్చకు రెడీ. మీరు ఇచ్చింది ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చి మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి జాబ్ క్రియేషన్ అంటుండ్రు. మేము ఇచ్చిన మేము కట్టినటువంటి ఫ్లైఓవర్లకు రంగులు వేసుకొని ఇలా బ్యూటిఫికేషన్ అంటుండ్రు. మేము ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇచ్చి జాబ్ క్రియేషన్ అంటుండ్రు. మేము కట్టినటువంటి కట్టించినటువంటి ఫ్లైఓవర్లకు రంగులు వేసి బ్యూటిఫికేషన్ అంటుండ్రు. గిన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా అరవై వేల ఉద్యోగాలు ఏడిచ్చిండ్రో ముఖ్యమంత్రి చెప్పాలి. ఇలా అంత అబద్ధం. ఇలా నిండు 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 అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇలా నిరుద్యోగులందరూ నిండా ముంచింది కదా ఈ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నిటిపైన రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా, కేసీఆర్ గారి ప పదేండ్ల పాలన, brs కాంగ్రెస్ పదేండ్ల పద్దెనిమిది నెలల పాలన మీద చర్చకు రెడీ కదా, ఆ చర్చను స్వీకరించే ktr గారు వచ్చిండ్రు. వీళ్ళు ఏమైంది, మీరు ఎందుకు రాలే అంటే మీరు చెప్పేటువంటి మాటలు ఇవన్నీ కూడా నీటి మూటలని అర్థమైపోయింది. మీరు చెప్పేటువంటి మాటలు అబద్ధాలు, కల్లి బొల్లి మాటలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారని అర్థమైంది. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రాదు? ఇలా ముఖ్యమంత్రికి మంత్రులకు చిత్తశుద్ధి ఉంటే ఏసు మేము రైతు భరోసా పదిహేను వేలు అన్నాం, పదిహేను వేలు ఇస్తున్నాం, అరవై లక్షల మందికి అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నామని చెప్పుకోవడంలో ఎందుకు విఫలమవుతుంది? ఇలా ఒకసారి రెండు రెండు దఫాల రైతు భరోసా ఎగ్గొట్టి ఇలా రైతు భరోసా వేసి ఇలా ఫలాభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవడు చేస్తలేడు మనస్ఫూర్తిగా. ఇలా రైతులు తిడతా ఉన్నారు, నిరుద్యోగులు తిడతా ఉన్నారు. ఆరు వందల మంది రైతులు చనిపోయినరండి, ఆరు వందల ఐదు రైతులు చనిపోయినరు ఈ రోజు వరకు. దాదాపుగా ఎనభై ఎనభై ఐదు మంది ఆటో కార్మికులు చచ్చిపోయినరు, డెబ్బై ఐదు మంది గురుకులాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు చనిపోయినరు. ఇలా చేనేత కార్మికులు యాభై నాలుగు మంది చేనేత కార్మికులు చచ్చిపోయినరు. ఇలా ఏడమైంది నీ ప్రభుత్వం? ఇవన్నీ ఈ కాంగ్రెస్ పార్టీ రైతు ఆత్మహత్యలు కావా? రైతు ఇలా కాంగ్రెస్ పార్టీ చేపిస్తున్నటువంటి హత్యలు కావా ఇవి? ఈ హత్యలన్నీ, ఆత్మహత్యలన్నీ ఇలా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి, చేపిస్తున్నటువంటి మీ నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నటువంటి ప్రభుత్వ ఆత్మహత్యలు ఇవి. వీటిపైన చర్చించామంటే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పారిపోయినారు. వేటి మీద క్లారిటీ ఉంది? ఆరు గ్యారంటీల మీద క్లారిటీ లేదు. మీకు నాలుగు వందల ఇరవై హామీల పైన క్లారిటీ లేదు. రైతు రుణమాఫీ మీద క్లారిటీ లేదు. రైతు భరోసా మీద క్లారిటీ లేదు. ఇలా ఆరు అరవై వేల ఉద్యోగాలు ఇస్తా ఇస్తామని చెప్పిండ్రు. అరవై వేల ఉద్యోగాలు అబద్ధమని మేము చెప్తున్నాం, నిజమని మీరు ప్రూఫ్ చేయండి అంటున్నా. రెండు లక్షల రుణమాఫీ వంద శాతం జరిగిందని మీరు అంటున్నారు. వంద శాతం జరగలే, నలభై ఐదు శాతం జరిగిందని మేము అంటున్నాం. ప్రూఫ్ చేయాలి కదా. అసెంబ్లీలో మాట్లాడితే మైక్ కట్ చేస్తారు. సవాలు విసిరి వెనక్కి పోవడం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు, కాంగ్రెస్ పార్టీకి అలవాటు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర సరుకు లేదు, సమస్యను పరిష్కరించేటువంటి చిత్తశుద్ధి లేదు, telangana మీద ప్రేమ లేదు. ఇలా నీళ్ళేమో ఆంధ్రకు పోతున్నాయి, నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి. ఇలా సమాఖ్యవాదుల చేతులలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పజెప్పినాం. వద్దురో నాయన కాంగ్రెస్ పాలనని ప్రజలందరూ కూడా నెత్తి నోరు కొట్టుకుంటూ ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఛాలెంజ్ని రాకపోవడం ఇలా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది, ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయినరు. వీళ్ళ చర్చలు చర్చ చేయడము, రచ్చ చేయడము ఉత్తదే. ఇది కేవలం పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయడానికి, స్కీములు ఎగవేతను డైవర్ట్ చేయడానికి ఇలా ముఖ్యమంత్రి గారు ఆడుతున్నటువంటి పెద్ద డ్రామా ఇది.
అంటే ఈ చర్చకు గైర్హాజరవడంపై భయపడ్డారని ఏమన్నా సందేహాలు ఉన్నాయా?
వంద శాతం సరుకు లేదు కాబట్టి భయపడ్డరు. వాళ్ళ దగ్గర సరుకు లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, పని చేయలేదు, ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాలేదు, రెండు వేల ఐదు వందల గృహలక్ష్మి మహాలక్ష్మి అమలు కాలేదు, కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు, ఇలా గురుకులాల్లో నాణ్యమైనటువంటి తిండి లేదు, నిర్ విద్యా విద్యార్థులు ఎక్కడికక్కడ చనిపోతూ ఉన్నారు. అరవై వేలు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, జాబ్లెస్ క్యాలెండర్ అయింది, అది జాదు క్యాలెండర్ అయిపోయింది. వేటి మీద వాళ్లకు సమస్య మీద పరిష్కరించేటువంటి అవగాహన లేదు, వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. కాబట్టి చెప్పుకునే ముఖం లేక ఇలా కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరు రాలేదు.